మీరు ఎక్కడ ఏం చదువుకొని వచ్చారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇది దేవభూమి కాదు, డిబేట్లో వైశ్య భూమి అని చెప్తా ఉన్నారు. మీ కళ్ళు ఏమైనా మూసుకుపోయినాయా? వైశ్య భూమి అని చెప్తా ఉన్నారు. మీ కళ్ళు ఏమైనా మూసుకుపోయినా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దేవభూమి శాతవాహనుల నాటిది, 19వ శతాబ్దం శాతవాహనులు పరిపాలించినటువంటి భూమి అది. అలాగే చిన్నప్పటి నుంచి మా పెద్దల కథలు చెప్తా ఉండేవాళ్ళు. అమరావతి అంటే దేవుని ఇంద్రదేవుడు రెండో ప్రస్థానం, దేవతలందరూ అక్కడ కొన్ని తిరిగేవాళ్ళు అని చెప్పేది. అమరలింగేశ్వరుడు ఇంద్రుడి చేత పూజలు అందుకున్నాడని చెప్పేసి పురాణ కథలు చెప్తా ఉన్నాయి. అలాగే గౌతమ బుద్ధుడు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పర్యటన చేసి నడియాడి నా పవిత్ర భూమి, మీరు అటువంటి భూమిని పట్టుకొని ఈరోజు అమరావతి ఎక్కడ అభివృద్ధి చెందుద్దో, పారిశ్రామికంగా అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి గారు కలిసి, ఇద్దరు కలిసి ఇట్లాంటి అసత్య ప్రచారాలు చేసి మళ్ళా పెట్టుబడిదారుల్ని రాకుండా చేయటానికి కుట్రపడినటువంటి విషయం అని చెప్పి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మేము ఒక్కటే కోరుతూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డిని, భారతిరెడ్డిని, మిమ్మల్ని భారతిరెడ్డి గారిని ఒక చిన్న మాట అన్నాడు సోషల్ మీడియా శ్రీబోలు కిరణు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా మహిళలను దూషించడం తప్పు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఎమ్మడే పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది, కూటమి ప్రభుత్వం ఉందని మేము చెప్తాం. ఆమె ఏడుస్తూ ఉంది, మీరు ఆ రోజు ధర్నాలు చేస్తుంటే ఎంత ఇచ్చారు మీకు, రోజుకి 1000 రూపాయలు ఇస్తున్నారా, 2000 ఇస్తున్నారని చెప్పి దుర్భాషలాడినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంకా కూడా కుటిల బుద్ధి మానుకోకుండా విచిత్రమైన వేషాలేసు మహిళల్ని కించపరుస్తూ ఉన్నారు. మేము ఒకటే అంటున్నారు, మహిళల్ని కించపరిచినటువంటి ఏ ప్రభుత్వం కూడా సమాజంలో మనుగడ సాగించలేదు, పతనమైపోద్ది. మొన్న ఒక 11 సీట్లు ఇచ్చారు, ఇప్పుడు అది కూడా ఉండదు. నేను ఒకటే హెచ్చరిస్తాను, మాదొకటే డిమాండు, భారతీరెడ్డి గారిని వెంటనే అరెస్ట్ చేయాలి, సాక్షి ఛానల్ని వెంటనే బ్యాన్ చేయాలని చెప్పేసి తెలుగు మహిళల తరఫున కోరుకుంటా ఉన్నాం.